Hi friends, welcome to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే ఈ వీడియోలో మనం వెదజల్లే పద్ధతిలో వరి పండిస్తున్నప్పుడు మొదటి దఫా ఎరువుల్ని ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి, ఎంత మోతాదులో వేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వెదజల్లే పద్ధతిలో విత్తనాలు చల్లినప్పుడు మనం తడి పొడి పద్ధతిని అంటే నీరు పెట్టడం, తీసేయడం ఇటువంటివి చేస్తూ ఉంటాం. ఈ విధంగా చేయడం వల్ల పొలంలో కలుపు అనేది విపరీతంగా పెరుగుతుంది. అందువల్ల మనం పద్నాలుగు నుంచి పదిహేను రోజుల్లోపే మొదటి దఫా ఎరువులను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మొదటిసారి మనం ఎకరానికి ఒక కట్ట చొప్పున యూరియాని వేసుకోవాల్సి ఉంటుంది. యూరియాని వేసుకునే ముందు పొలంలో పలుచగా నీటిని నిల్వ చేసి యూరియా చల్లుకోవాలి. ఈ యూరియాలో ఎటువంటి అంటే సాప్ పౌడర్ కానీ ఇతరత్ర ఏ మందుల్ని కానీ కలుపుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే మొదటిసారి యూరియా చల్లిన తర్వాత మనం ఇరవై రోజుల లోపే కలుపు మందునైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కలుపు మందును స్ప్రే చేసినప్పుడు పొలం యొక్క ఎదుగుదల అనేది కొద్దిగా ఆగిపోతుంది. అందువల్ల రెండవసారి మందును అంటే యూరియాను చల్లేటప్పుడు దాంట్లో మన సాప్ పౌడర్ కానీ ఇటువంటి వాటిని చల్లుకున్నట్లయితే మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా రెండవసారి అంటే యూరియాలో ఎటువంటి మందుల్ని కలుపుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, అదేవిధంగా తక్కువ ఖర్చుతోటి కలుపును సమర్థవంతంగా నివారించడానికి ఎటువంటి కలుపు మందులు వాడాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
Thanks for watching.
Hi friends.